రక్తదానం ప్రాణదానమని, దివ్యాంగులు రక్తదానం చేయడం పలువురికి ఆదర్శనీయమని భీమడోలు ఎస్ఐ why Sudhakar అన్నారు. మంగళవారం భీమడోలు గ్రామ దేవతలు మూడుగుళ్ల ఆవరణలో ఏలూరు జిల్లా వికలాంగుల పోరాట సమితి అధ్యక్షులు మామిడిపల్లి నాగభూషణం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దివ్యాంగుల రక్తదాన శిబిరాన్ని జనసేన భీమడోలు మండల అధ్యక్షులు ప్రత్తి మదన్, ఎస్ఐ సుధాకర్ ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా మండలానికి చెందిన దివ్యాంగుల రక్తదానం చేయగా వారికి పండ్లు, ఫ్రూట్ జ్యూసులను నిర్వాహకులు అందించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నవారే రక్తదానం చేయడానికి వెనుకడిగేసే రోజుల్లో దివ్యాంగులు రక్తదానం చేయడం అభినందనీయమని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ పార్టీ జిల్లా సెక్రటరీ కృష్ణకుమారి, ఎంఆర్ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తనగాల శేఖర్ మాదిగ, బెంజమిన్, కనుమూరి లీలాకృష్ణ, you Apparao, Kothapalli Chandramouli, Katuri Jogeswararao, Bayyarapu Rajeswararao, Janasena నాయకులు వర్ధినేడి సత్యసాయి, శ్రీమాధురి, కళాశాల సిబ్బంది, Bhimadolu C H C doctor Ashwini, blood bank సిబ్బంది వందన, అప్పారావు, పరమేశ్వరరావు, చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్న మన విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు
ఇది చేయగలం, మంచి మంచి ఉన్నత శిఖరాలకు కూడా మేము కూడా ఎదగలం అనే గొప్ప
దివ్యాంగులు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మరి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి రక్త రక్తదానం చేయాలంటే ఎన్నో వంద వందల ప్రశ్నలు అందర అందరి మధ్యలో మిగులుతాయి. అటువంటిది ప్రమా ప్రమాద శాస్తు కానీ లేదా పుట్టుకతో కానీ ఒక అంగవైకల్యంగా ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు ముందుకొచ్చి మేము సమాజంలో దేనికి తీసిపోమని చెప్పి ఈరోజు రక్త రక్తదానం చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. మరి వారి పోరాటంలో ఎటువంటి అడ్డంకులు ఉన్నా కానీ వాళ్ళు ముందుకెళ్ళ ముందుకెళ్తారని, ఆ ముందుకెళ్లే క్రమంలో మేము ఖచ్చితంగా వికలాంగ హక్కులకి తరపున మా పార్టీ తరపున కానీ వారు వెంటే ఉంటామని చెప్పి.
పదివేలు ఇలా విభిన్న వైకల్యత్వం కలిగినా కానీ వీటన్నిటి నుంచి మేము మెరుగుపరుచుకుంటూ.
రాముడు కడుతున్న బ్రిడ్జికి ఉడత ఏ విధంగా సాయం చేస్తుందో అదే దిశలో మేము కూడా ఈ సమాజంలో మేము ఎక్కడ తీసిపోమనే ఉద్దేశంతో మా వంతు బాధ్యతగా మా వంతు సహకారం అందించాలి ఈ సమాజానికి. సమా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నట్టు సమాజం మనం తీసుకున్న మన సమాజం మనకు ఏమిచ్చింది కానీ కాదు, మనం ఏమిచ్చాం సమాజం అనే ఉద్దేశంతో ఆ యొక్క దృఢమైన సంకల్పంతో మంచి ఆలోచనతో మన సోదరులు చేస్తున్న దివ్యాంగులు చేస్తున్న ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసిన మీ అందరికీ, ఈ రక్తదానం చేస్తున్న దివ్యాంగులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నీ సవ్యంగా ఉండి కూడా బ్లడ్ ఇవ్వాలంటే ఏదో భయం, ఎన్నో అనుమానాలు. కానీ విభిన్న ప్రతిభావంతులుగా పిలువబడే వీళ్ళు ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళే పది మందికి ఈరోజు ప్రా ప్రాణదానం చేసే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనికి నాగభూషణం గారు కానివ్వండి, ఇతర నాయకులు కానివ్వండి, మా మందకృష్ణ మాదిగ గారు కానివ్వండి, ఇంత చేయూతనిస్తూ చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞత భావంతో ఉండాలి అందరూ కూడా. ఎందుకంటే రక్తదానం అనేది, రక్తదానం మీన్స్ it's ప్రాణదానం. కొన్ని ప్రాణాలు నిలబెడుతుంది. ఎందుకంటే ఆ యాక్సిడెంట్లు అవనివ్వండి, లేదంటే ఏదైనా ఆపరేషన్ అవనివ్వండి, ఇమీడియట్గా బ్లడ్ ఫలానా బ్లడ్ కావాలంటారు. సేమ్ బ్లడ్ గ్రూప్ కాకపోయినా బ్లడ్ డొనేషన్ అరేంజ్ అవుతూ ఉంటుంది. సో బ్లడ్ డొనేషన్ చేసి అక్కడ మన బ్లడ్ బ్యాంకులో ఉంచడం వల్ల మనం పది ఒక ప్రాణం కా కాపాడిన వాళ్ళు అవుతాం. సో ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మా నాగభూషణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమం ఎన్నో జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.